Assembly ఎన్నికల వేళ అధికార పార్టీ వైసీపీకి రాజకీయంగా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. తాజాగా జెడ్పీటీసీ Kappatralla Bojjamma, ఆమె భర్త రామచంద్ర నాయుడు వైసీపీని వీడి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మూడు వందల మంది అనుచరులతో హైదరాబాద్లో టీడీపీ అధినేత chandrababu నాయుడు సమక్షంలో పార్టీ పార్టీ కండువా కప్పుకున్నారు. వీరితో పాటు వైసీపీకి చెందిన పలువురు సీనియర్ నాయకులు టీడీపీలో చేరనున్నారు. అసెంబ్లీ ఎన్నికల వేళ అధికార పార్టీ వైసీపీకి రాజకీయంగా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. తాజాగా జెడ్పీటీసీ Kappatralla Bojjamma, ఆమె భర్త రామచంద్ర నాయుడు వైసీపీని వీడి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అదే కాకుండా మూడు వందల మంది అనుచరులతో హైదరాబాద్లో టీడీపీ అధినేత chandrababu నాయుడు సమక్షంలో పార్టీ కండువా కప్పుకోనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
కర్నూలు జిల్లా ఆలూరు ఈ మేరకు ఇటీవలే వైసీపీ పార్టీలో చేరి జగన్ సమక్షంలో ఆ కర్నూలు జిల్లా జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆమె వైసీపీ పూర్తిగా ఏడున్నర గంటలకి ఆరు మూడు వందల మంది వాహనాలు చేరినట్లు మనకు స్పష్టమైన సమాచారం అందుతోంది. ఇదే నేపథ్యంలోనే ఆమె ఈ రోజు chandrababu నాయుడు సమక్షంలో తీర్థం పుచ్చుకొని ఆలూరుకు రానున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వీరభద్ర గౌడ్కి ఆ స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకు స్పష్ట స్పష్టమైన సమాచారం అందుతుంది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కోట్ల సుజాతమ్మకు టికెట్ ఇవ్వడంతో వారిద్దరి మధ్యలో రాజకీయ వైషమ్యాలు వీడి వైసీపీలో విలేకరుల ముందు కూడా చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం ఆలూరు టీడీపీ ఇన్ఛార్జిగా వీరభద్ర గౌడ్కి కేటాయించడంతో ఆమె సుముఖంగా టీడీపీలో చేరేందుకు సమాయత్తమై రంగం సిద్ధమైన మూడు వందల మంది కార్యకర్తలతో
Right right Krishna, thank you.